హాయ్ అండి అందరికీ. వరలక్ష్మి వ్రతం అనేది మనం అనుకున్న బందే చెయ్యము. అమ్మవారి అనుగ్రహం మనపై ఉండి అమ్మవారు మనతో చేయించుకోవాలని ఉంటేనే చేస్తాము. ఎందుకు ఇలా అంటున్నానంటే లాస్ట్ ఇయర్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. థర్స్డే రోజు ఇదే టైంకి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని ఎంతో హ్యాపీగా నెక్స్ట్ డే ఫ్రైడే అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేయాలి అని అనుకున్నా. కానీ నాకు చిన్న పాప ఉంది, ఎయిటీన్ మంత్స్ పాప ఉందని చెప్పాను కదా. మా పాపకి సడన్గా ఆ రోజు night one nought three fever వచ్చి మొత్తం పడిపోతుంది. మా పాప చాలా సిక్ అయిపోయింది. నేను లాస్ట్ ఇయర్ చేసుకోలేకపోయినా. నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పటికీ త్రీ ఇయర్స్. ఈ ఇయర్ అయినా అమ్మవారి అనుగ్రహంతో చేసుకోవాలి అని అనుకుంటున్నా. అమ్మవారు దయతలిచి నాకు అనుగ్రహం ఇస్తే నేను మనస్ఫూర్తిగా చేసుకుందామని అనుకుంటున్నా.